Hey bros, Gondi and Koya tribes ని మీరు మైగ్రేటెడ్ ట్రైబ్సే కదా అని ఎవరైనా అంటే వాళ్ళకి ఈ వీడియో చూపించండి. We are not migrated tribes అని ప్రూవ్ చేస్తా. Reason number one, Gond and Koya లాంటి కొన్ని గిరిజన సమూహాలు హిస్టారికల్ ఎవల్యూషన్ అండ్ రాజవంశాల వల్ల జరిగిన మార్పుల కంటే ముందే విస్తారమైన మధ్య భారతదేశంలో అండ్ అలాగే దక్కన్ పీఠభూమి ప్రాంతాల్లో నివసించే వాళ్ళు రీసోర్స్ అవైలబిలిటీని బట్టి ఒక ఏరియా నుండి మరొక ఏరియాకి సపరేట్ అయ్యారు. దక్కన్ పీఠభూమిలో ఉన్న రాష్ట్రాల పేర్లు స్క్రీన్ మీద ఇస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఓకే, అండ్ ఈ స్టేట్స్ లో మాట్లాడే తమిళ్, కన్నడ, మలయాళం అండ్ తెలుగు ద్రావిడ భాషా కుటుంబానికి చెందినవి. అండ్ మన గోండు అండ్ కోయా ట్రైబ్స్ మాట్లాడే గోండి అండ్ కోయా లాంగ్వేజెస్ ద్రావిడ భాషా కుటుంబానికి సబ్ గ్రూప్ అయిన గోండి కుయి భాషా కుటుంబానికి చెందినవి. దక్కన్ పీఠభూమిలో నివసిస్తున్న ప్రతి గిరిజన సమూహానికి ద్రవిడియన్లతో అనుబంధం ఉంది, ఇంక్లూడెడ్ కోయా అండ్ గోండు ట్రైబ్స్ కి కూడా. మన యొక్క పూజా విధానాలు కూడా ద్రవిడియన్లతోటి సిమిలర్ గా ఉంటాయి. అండ్ మనం మాట్లాడే భాష కూడా ద్రావిడ భాషా కుటుంబం నుండి పుట్టినదే కాబట్టి మన గోండు అండ్ కోయా ట్రైబల్ కమ్యూనిటీని ద్రవిడియన్ ట్రైబల్ కమ్యూనిటీగా కన్సిడర్ చేస్తారు. We are not migrated tribes అనడానికి ఇది కూడా ఒక రీజనే. ఇంకొకటి, ఏదైనా ఒక రాష్ట్రం యొక్క భూభాగాన్ని వేరు చేయడం లేదా రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాల యొక్క భూభాగాలను కలిపి ఒక కొత్త స్టేట్ గా ఫామ్ చేసే అధికారం పార్లమెంటుకు ఉంటుంది ఆర్టికల్ నెంబర్ త్రీ ప్రకారం. అంటే ఒక స్టేట్ యొక్క వైశాల్యాన్ని తగ్గించవచ్చు, పెంచవచ్చు ఆర్టికల్ నెంబర్ త్రీ ప్రకారం. ఎగ్జాంపుల్ గా తీసుకుంటే Telangana and Andhra Pradesh two states గా డివైడ్ అయినప్పుడు ఏడు ముంపు మండలాలను ఆంధ్రాలోకి యాడ్ చేశారు. మేము ఆంధ్రాకి వచ్చినాం. మా దగ్గర నుండి Telangana border twenty kilometres distance ఉంటుంది. మాకు తెలంగాణలో కూడా రిలేటివ్స్ ఉన్నారు. తెలంగాణలో ఉంటున్న కోయ అండ్ గోండు ట్రైబల్ కమ్యూనిటీస్ కి మా ఆంధ్రాలో కూడా రిలేటివ్స్ ఉన్నారు. సో మేము ఇప్పుడు తెలంగాణ నుండి వచ్చిన మైగ్రేటెడ్ ట్రైబ్స్ అవుతామా? కాదు కదా. ఎవరో మీ కోయ ట్రైబ్స్ బస్తర్ నుండి మైగ్రేట్ అయ్యి వచ్చారు అని స్టేట్మెంట్ ఇచ్చారంట. వాళ్ళకి ఆర్టికల్ నెంబర్ త్రీ గురించి తెలియదు అనుకుంటా. సి, బస్తర్ అనేది కోయా కల్చర్ కి ప్రధాన కేంద్రంగా ఉంటది. ఓకే, బట్ మీ కోయా ట్రైబ్స్ బస్తర్లోనే ఉంటారు. బస్తర్ నుండి వేరే స్టేట్స్ కి మైగ్రేట్ అయ్యి వచ్చారు అంటే how can this make sense bro? Two states combined గా ఉన్నప్పుడు మేము ఖమ్మం డిస్టిక్ లో ఉండే, బైఫర్కేషన్ అయిన తర్వాత మేము ఏలూరు డిస్టిక్ వచ్చేసినాం. సింపుల్, సేమ్ ప్యాటర్న్ అక్కడ కూడా అప్లై అవుతుంది. ఇప్పుడు ఆర్టికల్ నెంబర్ త్రీ ఒకప్పుడు హిస్టారికల్ ఎవల్యూషన్ అండ్ రాజవంశాల వల్ల జరిగిన మార్పుల కారణంగా మనం డివైడ్ అవ్వాల్సి వచ్చిందే తప్ప మనం ఎక్కడి నుండో మైగ్రేట్ అయ్యి వచ్చిన మైగ్రేటెడ్ ట్రైబ్స్ మీ కాదు. Got my point? అర్థం కాకపోతే మళ్ళీ చూడండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.